Audio Jungle.
కూటమి ప్రభుత్వ విధానాలపై మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి తీవ్ర విమర్శలు. పేద విద్యార్థులు వైద్య విద్య అభ్యసించకుండా అడ్డుకునేలా చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం గొడ్డలిపెట్టుగా వ్యవహరిస్తుందని పీలేరు మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి తీవ్రంగా విమర్శించారు. రాయచోటిలో వైసీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన కోటి సంతకాల ప్రజా ఉద్యమ ర్యాలీలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్య అనేది ప్రతి పేద విద్యార్థి హక్కు అని, ముఖ్యంగా వైద్య విద్యపై పెట్టే ఆంక్షలు పేద కుటుంబాల ఆశలను దెబ్బతీసే చర్యలుగా పేర్కొన్నారు. రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో ప్రజలు కనీవిని ఎరగని రీతిలో పెద్ద సంఖ్యలో ర్యాలీలో పాల్గొని ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై నిరసన వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఫీజుల పెంపు, స్కాలర్షిప్ల ఆలస్యం, వైద్య విద్యలో ప్రవేశాలకు అడ్డంకులు వంటి అంశాలు పేద విద్యార్థులను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాలు భవిష్యత్ తరాలపై ప్రతికూల ప్రభావం చూపుతాయని హెచ్చరించారు. ప్రజల ఆగ్రహాన్ని గుర్తించి తక్షణమే ఈ నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. విద్య, ఆరోగ్యం రంగాల్లో సంక్షేమమే లక్ష్యంగా పాలన సాగాలని, లాభాల కోసం కాకుండా ప్రజల భవిష్యత్తు కోసం ప్రభుత్వ నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. వైసీపీ ప్రజల తరపున ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తుందని, పేదల హక్కుల కోసం పోరాటం ఆగదని చింతల రామచంద్రారెడ్డి స్పష్టం చేశారు.
నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఎవరైతే పేద పేద పిల్లలు, మరి మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళు ఎవరైతే మెడికల్ కాలేజీలు చదువుకుంటారో వారికి గొడ్డలి పెట్టగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా దారుణము, దుర్మార్గము. మరి ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా కోడై కూస్తా ఉంటే కూడా అయ్యా ఇవి ప్రైవేటీకరణ చేయొద్దు, ఇవి ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలంటే కూడా ఏమాత్రం లెక్క చేయకుండా బేఖతారంటూ మరి ప్రైవేటీకరణకే మొగ్గు చూపడము చాలా దారుణమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనీ విని ఎరుగని రీతిలో మరి ప్రజాగ్రహం వెల్లువెత్తి ఈ విధంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ విధంగా ర్యాలీలు జరుగుతున్నాయి. ఇది అంతం కాదు, ఇది ఆరంభము. మరి ఈ రోజుతోనే కాదు, మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకునేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా పునరాలోచన చేయాలా, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలా, క్యాబినెట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలా, తిరిగి ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలనేటువంటి నిర్ణయాన్ని ప్రకటించాలని చెప్పి ముక్త కంఠంతో వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.